నాకు ఇప్పుడు ఒక పరీక్ష పెట్టారండి. నాకు మెసేజ్ అని ముందు చెప్పలేదు, సడన్గా ఇప్పుడు మెసేజ్ అని చెప్పారు. కానీ క్లుప్తంగా నాకు దేవుడు నా హృదయంలో ఇక్కడ వచ్చిన తర్వాత పెట్టిన మాటల్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మీ అందరికీ వందనాలండి. దయచేసి పక్కన ఉన్న వాళ్ళకి మనస్ఫూర్తిగా వందనాలు చెప్తారా? పక్కన ఉన్న వాళ్ళకి వందనాలు చెప్పండి. Praise God. చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఈ స్థలంలో నిలబడతాం. దేవుడు ఇచ్చిన ఈ భాగ్యాన్ని దేవుని మహిమపరచడం కొరకు. I really honour the man of God and the women of God for the great service. 75 years old, it is not an easy thing. Trust me, 75 years old is not an easy thing. ప్రతి ఒక్కరి జీవితంలో 4 కాలాలు ఉంటాయండి. ఒకటి పునాది కాలం, that is age 1 to 25. 1 నుండి 25 సంవత్సరాలు తరబీదు, నేర్చుకుంటాం, సిద్ధపడతాం. 25 నుండి 50 సంవత్సరాల వరకు అది పనిచేసే ఎస్టాబ్లిష్మెంట్ టైం, పనిచేసే సమయం, పోరాడే సమయం, దేనికైనా తెగించే సమయం. It's a time that you achieve things in life. దాని తర్వాత ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటుంది 51 to 75. It is a time of legacy. ఇతరులకి మాదిరి చూపించి, ఇతరులకి ఎలాగ వెళ్ళాలో, ఇతరులకి సలహా ఇచ్చి, ఇతరులకి హెచ్చరికలు ఇచ్చి, అయ్యా అక్కడ గొంతు ఉందయ్యా, నేను పడ్డానయ్యా, 10 సంవత్సరాలు అయిందయ్యా బయటకు వస్తానికి, మీరు ఆ దారిలోకి వెళ్ళకండి, మీరు పక్క నుండి వెళ్ళండి, మీరు బాగుపడతారు, 10 సంవత్సరాలు మీ జీవితంలో సులభంగా పోతుంది. So it is a year of guidance. కానీ 75 years తర్వాత ఏంటంటే, ఈ సంవత్సరం నేను ప్రార్థన చేసేది అంకుల్ కదే, the year of rest. కానీ అంకుల్ని చూస్తా నాకు అది అనిపించలే. The year of rest. Rest అనేటప్పుడు it is not death, it is time you relax, it is time you just give thanks to God. నిన్న the world Thanksgiving Day, Thanksgiving Day రోజున మనం ఈ రోజు కూడా ఎస్టర్డే నేను అంకుల్ని ఆపలేకపోయాను. Yesterday was my ministry's Thanksgiving Day, 4 years of me stepping to Hyderabad. And 4 yearsలో దేవుడు ఆశీర్వదించిన విధానం బట్టి నిన్న మా సంఘం అంతా కలిసి ఇంచుమించు 2000 మంది దేవుణ్ణి స్తుతించేటప్పుడు నేను అంకుల్ని మర్చిపోలేకపోయాను. అప్పటికప్పటికి వెంటనే కాల్ చేపించి, అంకుల్ రాగలుగుతారా, can I have uncle here? అప్పటికప్పటికి వెంటనే తీసుకొచ్చి we had to honour him, because I thought it's a great privilege for us to honour uncle in midst of everybody praying for him, glorifying a God servant. కానీ ఈరోజు ఈ మాట చెప్పాలంటే, I think we have to give thanks to God firstly for the years that he has led him. ఎన్నో పోరాటాలు, ఎన్నో కష్టాలు, లైఫ్ ప్రారంభం నుంచి నేను ఇక్కడికి వస్తా ముందు చూస్తూనే ఉన్నాను. మీటింగ్ ప్రారంభమవుతుందా బయలుదేరదాం వెయిట్ చేస్తాను అంకుల్, మీరు అన్నారు తొందరగా వచ్చారని. నేను ఫస్ట్ నుంచి ఉండాలని ఆశపడ్డా. But I'm happy I was following. మీరు చెప్పిన సాక్ష్యం అంతా వినేటప్పుడు ఎంతో రోషం, తెగింపు లేనిది ఎవరికి హెచ్చింపు లేదు. ఈరోజు ఎంతోమంది సులభంగా they want the stage. I always believe this, you have to pay the price before you get here. There is a price for it, and the price is sacrifice. దేవుని వాక్యం ఒకటి తెలియజేస్తుంది, submit yourself as the living sacrifice. సజీవ యాగంగా దేవుని ద్వారా జవాబు పొందాలంటే, ఆశీర్వదించబడాలంటే, వాడబడాలంటే బైబిల్ మొత్తంలో నేను ఒకే ఫండమెంటల్ ప్రిన్సిపల్ చూశానండి. From the beginning to the end, build an altar, lay down the sacrifice, then God will answer.
బలిపీఠం కూడా ఈరోజు నేను అదే నమ్ముతాను. ఇక్కడ నిలబడేటప్పుడు ఈ బలిపీఠానికి ప్రతి ఒక్కరు చేయవలసిన పని, త్యాగము, సమర్పణ ఉంది. సజీవ యాగంగా మనల్ని మనం సమర్పించుకుంటే దేవుడి కార్యాన్ని జరిగిస్తాడండి. ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో నేను I can show a sacrifice. వీరు చేసింది I say it's a legacy ఈరోజు. ఎందుకంటే ఆయన చేసిన సేవ ఆయనతో మాత్రం అవలే. ఈరోజు దేశ నలుదిక్కల్లో ఉంది, దేశ నలుదిక్కల్లో ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఈరోజు వారి సంతానము ఎంతోమందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మాదిరికరంగా, ప్రయోజనకరంగా మారారు. ఎంత గొప్ప సవాలండి. ఈరోజు మా నాన్నగారు లాంటి వ్యక్తి, we been waiting for a girl for my marriage. నా జీవితంలో ఎన్నో ప్రపోజల్స్ తీసుకొచ్చారు. నేను మాట I'm telling for the glory of God. ఎన్నో ప్రపోజల్స్ ఇచ్చారు. From my 21st year proposals flooded. ఆస్తిపాస్తులు, పేరు ప్రఖ్యాతులు, ఘనమైన ఇది అది ఇది. But when it had to come for my wedding, God had to choose the sacrificial family, the humble family to bring into a glorious ministry. ఈరోజు నాతో పాటు నా భాగస్వామిగా నా భార్య పనిచేస్తుందంటే I believe it is the training and the discipline and the commitment that started here. ఇక్కడ నుండి సేవలో ఎదిగించే దాన్ని బట్టి. ఈరోజు చాలామంది అంటారు బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటా ఏంటండి అని అంటాను. ఎస్, it is. దేవుడు చేసిన ఉపకార్యాలు ఏది మర్చిపోకూడదు. Every good thing that he has done, we give him praise. And ఈరోజు we give him thanks. It's because, not because the life is end, because the life is still going in triumph. జయముతో వెళ్తుంది కాబట్టి. మన జయం అనేది లోకరీతిగా చూస్తున్నాం, కానీ దేవుని రాజ్యంలో చూస్తే ఆయన కొరకు నిలిచి ఉండటమే జయం అండి. నేను నమ్ముతాను ఈ మాట. Let me put it straight. చాలామంది అనుకుంటారు యుద్ధం జయించిన తర్వాత జయం పొందుకున్నారు అనుకుంటారు, కానీ దేవుని రాజ్యానికి సంబంధించిన వరకు జయము యెహోవాదే, మనం కాదు నిర్ణయించేది. జయం ఏంటంటే ఎన్ని యుద్ధాలు పోరాడినా, ఎంత దురాత్మలు పోరాడినా, ఎన్ని కష్టాలు పోరాడినా మనం ఇంకా నిలబడి ఉన్నాం చూడండి. That itself is faithful, that itself is victorious, that itself says వెనక్కి తిరిగి చూడు, నేను ఎంత జయించాను చూడు, నా ముందున్నది కూడా దేవుడు నాకు జయం ఇస్తాడు. ఈరోజు నేను నమ్మేది ఒకటే, ఈ కుటుంబం అనేక మందికి మాదిరికరంగా ఉంది. మా ఫ్యామిలీ అందరూ కలిసి we were discussing, initiate చేసిన my brother in law, dear David గారు అండ్ ఆల్సో పాల్ గారు ఫ్రమ్ యుఎస్ నుంచి ఆయన ఇనిషియేట్ చేసి when they call me, వారందరూ అన్నారు let's do it so grand, let's do it nice హోటల్లో మనందరం కలిసి గ్రాండ్గా చేద్దాం. చర్చ్ మెంబర్స్ మీరు వినాలి, because this is a sacrifice for you and to prove your faithfulness. ఎందుకంటే మేమందరం చాలా ఘనంగా చేద్దాం. Almost everything is finalized, everything is close, we all said we're putting in. సంవత్సరాలు మీ కొరకు రాత్రి పగలు ప్రయాసపడ్డారు. కనీసం ఆయన జన్మదినాన్ని రోజున కృతజ్ఞతతో, దేవా మా సేవకుడికి మరొక సంవత్సరం ఇచ్చాయా, వందనాలయ్యా అని కృతజ్ఞతతో మీరు ప్రార్థన చేయాలని, మీరు చెప్పాలని ఆశతో ఇక్కడ పెట్టామండి. ఎందుకంటే the sowing, the seed is sown here.
Definitely harvest is multiple. ఎంతో ఘనమైన ఆశీర్వాదము ఈ ఆలయము. నేను ఒకట అంకుల్ చెప్తా ఉంటా వింటూ ఉన్నాను, స్లమ్స్లో ప్రారంభించాం, ఎస్, కానీ దేవుని వాక్యం చెప్తుంది, despise not the small beginnings. ప్రారంభం చిన్నదే, కానీ ముగింపు చిన్నది కాదు. విశ్వాసం ఆవగింజంత విశ్వాసమే. ఆ ఉపమానం చాలామంది తప్పుగా తీసుకుంటారండి. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలని యేసుప్రభు చెప్పినప్పుడు ఆవగింజంత నా విశ్వాసం ఇంతే ఉంటుంది అనుకుంటాం. కాదు, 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 కాదు. ఆవగింజని తీసుకెళ్ళి నాటండి, దానికి నీరు వేయండి, దాన్ని ఫలింపజేయండి. ఎంత గంభీరంగా ఎదుగుతుందో తెలుసా? దాని వేర్లు ఎంత కిందకి వెళ్తాయో తెలుసా? దాని వేర్లు ఎంత గంభీరంగా విస్తారంగా మారుతాయో తెలుసా? అది బయట కనబడేదానికన్నా దాని వేర్లు ఎంతో గంభీరంగా లోపల ఉంటాయి. It is so strong. ఎంత తుఫాన్ వచ్చినా కూడా ఊగదంట. అదే సమయంలో దాన్ని ఫలించినప్పుడు దేవుని వాక్యంలో ఉంటుంది, ఆవగింజ ఫలించినప్పుడు అదే సమయంలో దాని మొక్కల దగ్గరికి ఆకాశ పక్షులు వచ్చి గూడులు కట్టుకుంటాయంట. అంటే ఆవగింజంత విశ్వాసం చేయాలి, చిన్న ప్రారంభం చాలు. అది విత్తి నాటబడినప్పుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా, ఎక్కడెక్కడో ఉన్న వారికి ఆదరణగా, ఎంతో నశించిపోయిన వారికి దీవెనగా మార్చబడుతుందండి. ఈరోజు మీరు చూస్తున్నది this is growing big. It is not this four walls. Never underestimate God's power. ఈరోజు మనం చూసే లోకమంతా చూసే ఘనాన్ని బట్టి మాట్లాడుతున్నారండి. అంకుల్ చెప్తూ వచ్చారు, ఏదో ఘనమైన ఆలయము, గంభీరమైన స్థలం ఉంటే అది గొప్ప ఆలయము, లేకపోతే నో నో నో. పరిశుద్ధాత్ముడు ఎక్కడున్నా ఒకటే, ఆయన ఆత్మ కార్యాలు ఒకటే, ఆయన ప్రేమ ఒకటే, ఆయనలో ఉన్న ఐక్యత ఒకటే. ఆయన ఒక్క మనిషిని చాలు నిలబెట్టుకుని ఎండిన ఎముకల్లో జీవాత్మను పంపించగలిగిన దేవుడు అండి. I believe the Holy Spirit that manifest here is working from here throughout the world. ఈరోజు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క గనులకి, ప్రతి ఒక్కరికి దేవుని నామంలో వేడుకుంటున్నాను. మనమంతా చేయగలిగింది ప్రార్థన. ప్రేమ ఉంటేనే ప్రార్థన చేస్తాం. ప్రేమ లేనివాడు ప్రార్థన చేయలేడు. ప్రార్థన చేస్తున్నానంటాడు, నోటి మాటలతో ఏదో నాలుగు ఊత పదాలు చెప్తారు, కానీ ప్రార్థన చేయరు. ప్రేమ క్రియ చూపిస్తుంది. Love always sacrifice. God so love the world that he sacrificed, that he gave his only begotten son అన్నప్పుడు he sacrificed. So I believe one thing, ఇక్కడ వచ్చిన మనమందరం we are thankful to God and we praise God for this day. అవునా కాదా? అవునా కాదా? అయితే బిగ్గరగా ఒకసారి హల్లెలూయా చెప్పండి. మీరు ఒకసారి మా లార్డ్ చర్చ్కి రావాలి, చెవులు పగిలిపోతాయి. హల్లెలూయా అన్న మాటకు అర్థం హలాల్. It is not just to say praise the Lord. హలాల్ అనే హీబ్రూ వర్డ్కి అర్థం ఏంటంటే చెయ్యలగాలి, ఉద్రేకంతో ఊగాలి, శరీరము స్వర మండలం గట్టిగా లాలి, ఆల్మోస్ట్ the loud shout. అది హలాల్. ఈసారి హల్లెలూయా చెప్పే ప్రతిసారి హలాల్ చేయగలిగితే హల్లెలూయా చెప్పండి, లేకపోతే దేవునికి స్తోత్రం కలుగును కాక అని చెప్పి వెళ్ళిపోండి. అర్థమవుతుందా అండి? ఎక్కడ సంఘస్థులందరూ ఒకసారి బిగ్గరగా 1 2 3.
ఇంకా సరిపోలే నాకు, సారీ నాకు చూడు, ఎందుకంటే ఇని ఇని నిన్న స్తుతి కోటంలో హల్లెలూయా చెప్పమంటే లిటరల్గా వెనక్కి వెళ్ళిపోయాను నేను. మీరు చెప్తే ఊరంతా వినబడాలండి. 3 సార్లు బిగ్గరగా హల్లెలూయా చెప్పబోతున్నారు. రెడీ? 1 2 3. దేవునికే మహిమ కలుగును గాక. ఈ మాట ముగిస్తూ నేను చెప్తున్నానండి, మీ సంఘ కాపరులను గౌరవించాల్సిన బాధ్యత మీది. Don't expect someone else to do, it is your responsibility. ఎందుకంటే హోటల్లో ఇడ్లీ తింటున్నారండి, తిన్న తర్వాత పైకి లేసి చేతులు కడుక్కుని ఏం సంబంధం లేనట్టు వెళ్ళిపోతారా? ఏమంటారు? Bill, bill, bill. ఈ రోజున మనుషుడికి ఎలాగైపోతుందంటే, నాకు ఇవ్వి, నాకు ఇవ్వి, నాకు ఇవ్వి, నేను తిరిగి ఏం అవ్వను. దేవుని దగ్గర కూడా అది చెల్లదు. విత్తితే కోస్తావు, ఇస్తే పొందుకుంటావు, ఇవ్వుడి మీకు ఇవ్వబడును. ఇంకో మాటలో చెప్పాలంటే చల్లటి గిన్నెడు చల్లటి నీళ్ళు ఇచ్చిన దాన్ని ప్రతిఫలాన్ని కోల్పోదు. దేవుని వాక్యం చూస్తే దేవుడు అంటున్నాడు, నా ప్రియకుమారుని నీకు ఇచ్చా, నీ ఆత్మను నాకు ఇవ్వి. That is the fundamental principle of Bible. ఈరోజు it doesn't change. Today you need to understand the word of God is living. జీవించే వాక్యం వారదండి. ఈరోజు మీ జీవితాలు ఆశీర్వదించబడాలంటే మీ కొరకు ప్రయాసపడిన వారి కొరకు మీరు ప్రార్థన చేయాలి మొదటగా. రెండోది వారిని చూసుకోవాల్సిన బాధ్యత మీదే, మీదే. అందుకని ఈరోజు ఈ ఘనమైన రోజు we are here and we are also here. You know, ఈరోజు బర్త్డే మాత్రం కాదు, కానీ I want also remember one more day. ఏంటి తెలుసా? 42 years of wedding anniversary, just 2 days back. 42 years కలిసి ఉంటాం భార్య భర్తలు is not an easy thing. All husbands agreed, all wives agreed. There are so many differences because ఇద్దరు వేరే మనుషులు కలిసి జీవిస్తూ దేవుని మహిమ కొరకు నిలబడుతూ, of course everybody have mountains and valleys, fights, quarrels, happiness, joy. It is part of life. కానీ అయినను ఘనంగా దేవుని సేవలో నిలబడుతున్నారు చూడండి. దాన్ని బట్టి ఒక్కసారి చప్పట్లు కొడదామండి. వీరి జీవిత అంతము వరకు దేవుని కొరకు నిలబడాలి. అంకుల్ స్టార్టింగ్లో చెప్తా ఉన్నారు, షష్ఠి పూర్తి తర్వాత 75th diamond Jubilee తర్వాత ఏమని అవుతుంది అంకుల్? ఏమవుతుంది అంకుల్? మీకు ఇంకా అధికమైన ఆయుష్ కలుగునట్లుగా మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుని దూతలు మీ చుట్టూ ఉంటాయి, ఉన్నాయి, ఉంటాయి. ఆయన కంచె, ఆయన కాపుదల. ఈ సమయంలో ఇంకొకరైతే నిలబడరు. మీరు వెళ్ళిన మరణ పడక నుండి లేచిన దానికి ఇంకొకరైతే లెగరు. And here you are, that itself is a testimony. దయచేసి.